Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ మనం పొట్టు మినపప్పుతో అట్టునైతే వేసుకుందాం. ఇది హెల్త్ వైజ్ కానీ టేస్ట్ వైజ్ కానీ చాలా బాగుంటుంది. దీనికోసం మనం ముందుగా ఒక ఫోర్ అవర్స్ పొట్టు మినపప్పుని వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేను ఏమి యాడ్ చేయడం లేదు. దోసపిండి వేసుకున్న మిక్సీ జార్లోకే ఇది కూడా వేసి బరకగా గ్రైండ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇందులోకి ఇది నానబెట్టేటప్పుడే కొంచెం బియ్యం కూడా నానబెట్టుకోవచ్చు, లేదా ఇలా గ్రైండ్ చేసిన తర్వాత కొంచెం సోజీని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం యాడ్ చేయకుండానే వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి గ్రైండ్ చేసుకున్న తర్వాత గినక మనం ఒక వన్ అవర్ గిన పక్కన పెట్టుకుంటే ఇలాగా ఒదుగు అనేది ఎక్కువ ఉంటుంది. నేను సగం అయితే సపరేట్ చేసుకొని వాటర్ని సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని అట్టునైతే వేసుకుంటున్నాను. ఇది మీకు క్రిస్ప్గా కావాలంటే పల్సగా వేసుకోవచ్చు, లేకపోతే మనం అట్టులాగానే వేసుకోవచ్చు. ఎలా అన్నా వేసుకున్నా ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనికి నెయ్యి కొని వేసుకొని మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇలాగా మనం వన్ అవర్ పక్కన పెట్టుకోవడం వల్ల ఇలా చూడండి బబుల్స్ వచ్చి ఇది చాలా స్మూత్గా అయితే మనకి ఫర్మెంట్ అయిపోతుంది. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి అయితే చాలా బాగుంటుంది. దీంట్లోకైతే మనకి పల్లీ చట్నీ కన్నా కారం చాలా టేస్ట్గా ఉంటుంది. లేకపోతే రెండు మిక్స్ చేసుకొని కూడా మనం వేసుకోవచ్చు. ఇలాగ రెండు పక్కల టూ టూ టైమ్స్ కింద మనం ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే క్రిస్ప్గానే చాలా టేస్ట్గా ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన మినప్పప్పు అట్టు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ మాకు ఎంతో విలువైనది. Thanks for watching. Thank you.